ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పొలిటికల్గా ఏదైతే సర్వేలు ఏదైతే వచ్చాయో ఇప్పటికే చాలా వరకు అతి ఎక్కువగా వచ్చిన సర్వేలలో పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీ మరొక్కసారి గెలవబోతుంది అనేది చాలా గట్టిగా అనిపిస్తుంది అన్నమాట. అయితే గతంలో ఏదైతే దానికి కారణమైతే లేకపోలేదని కూడా చాలా చెప్తున్నారు. అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే పార్టీలో ఉన్న కార్యకర్తలు పడుతున్న కష్టం కావచ్చు, అనేక ప్రజలకు కానీ అభివృద్ధి సంబంధించి కానీ అనేక దాంట్లో బ్యారేజ్ చేసుకుంటే కూడా తర్వాత వచ్చేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వాలి. ఎందుకంటే చాలా అట్టడుగు వర్గాలకు చాలా డైరెక్ట్గా మనీ ట్రాన్స్ఫర్ చేయడము, అలాగే పథకాలు అనేది కూడా డైరెక్ట్గా హోమ్ డెలివరీ చేయడం, అనేకం ఇలాంటివి అనేది కూడా చాలా వరకు నిరంతరం జరుగుతుంది. రియాలిటీగా ఎక్కడైతే చాలా అట్టడిగిన వర్గాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా చేస్తున్నాడు అనేది చాలా గట్టిగా వినిపిస్తున్న మాట ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం. అయితే ఏదేమైనా కూడా అలాగే చాలా సర్వేలతో కొన్ని సర్వేలు కూడా టీడీపీకి కూడా అనుకూలంగా చెప్పడం జరిగింది. అయితే టీడీపీకి అనుకూలంగా వచ్చినప్పటికీ కూడా పార్టీలో అయితే కూడా పార్టీలో కానీ కార్యకర్తలు కానీ అంత జోస్ అయితే కనిపించడం లేదు. ఎందుకంటే అనేక పార్టీలతో పొత్తు పెట్టుకోవడం వల్ల పార్టీలో ఉన్న కార్యకర్తలకు కానీ నాయకులు కానీ చాలా అసంతృప్తితో ఉన్నారు. కాకపోతే ఆ అసంతృప్తి అనేది బయటికి కనిపించలేదు కానీ ఎక్కడో ఒక దిక్కు గ్రామాల వారిగా మనం చూస్తే కూడా అక్కడ కొంచెం అక్కడక్కడ బయటపడుతున్నాయి. సో కాబట్టి ఇది ఏదంటే ముసుగులో గుద్దులాట అన్నట్టుగా వాళ్ళ మధ్యలో ఏదైతే పొత్తులు పెట్టుకుంటారో పొత్తులు పెట్టుకుంటున్న వారిలో వాళ్ళ సంయోగం లేక వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సో కాబట్టి దానివల్ల వచ్చేసి వాళ్ళ పర్సనల్గా చూసుకుంటున్నారు తప్ప పార్టీ ఎదుగుదల అనేది కూడా దానికి చాలా కష్టమైపోతుంది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా వైఎస్ఆర్సీపీకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటిది ప్రణాళిక ముందే సిద్ధం చేసుకొని ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా నియోజకవర్గాలుగా ముందే వాళ్ళ ఇన్ఛార్జీలను ప్రవేశపెట్టడం. సో వచ్చేసి అప్పుడు అసంతృప్తి వచ్చిన కొంతమంది తీసి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మార్చినప్పటికీ కూడా చాలా అసంతృప్తి వచ్చిందని చెప్పేసి ఏదైతే టీడీపీ ఒక అనుకూల మీడియా వచ్చేసి చాలా వరకు ప్రచారం చేసింది. టీడీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ పని అయిపోయింది, అందుకే పెద్ద పెద్ద నాయకులు కూడా ఆ పార్టీ వదిలి బయటికి వెళ్ళిపోతున్నారు, అనేక మంది ఇలా అవుతున్నారని చెప్పేసి బాగా ట్రోల్ చేశారు. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఎలక్షన్కు ఒక 5-6 నెలలు ముందు జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టడం, సో వచ్చేసి అప్పుడు ఆ టాపిక్ అలాగుంటే కూడా ఇప్పుడు కేవలం 2 నెలల వ్యవధిలోనే ఇప్పుడు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అనేక మందిని ఇన్ఛార్జ్ను ప్రవేశపెట్టడం, సో వచ్చేసి వాళ్ళు ఇప్పటికే ప్రచారం చేసుకుంటున్నారు. సో వచ్చేసి మాకే టికెట్ దక్కపోతుంది పూర్తిగా ఫిక్స్ అయిపోయారు. సో కాబట్టి పార్టీకి అది ఒక అడ్వాంటేజ్, ఎందుకంటే ఒక క్లారిటీ అనేది వచ్చింది. కానీ టీడీపీలో ఇప్పటికి కూడా దాదాపు కేవలం 2 నెలలు సమయం ఉన్న ఎలక్షన్ ఉన్నా కూడా ఇప్పటికీ ఒక నెలలో నామినేషన్ వేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో వచ్చేసి ఇప్పటికి కూడా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లు ప్రకటించకపోవడం, అదేవిధంగా వస్తుందో రాదో, మనం ఇంత కష్టపడ్డా కూడా మనకు మళ్ళీ పార్టీలో టికెట్ దక్కుతుందో లేదో అనేది కూడా ఒక ఆలోచనగా ఉంది. సో కాబట్టి ఇలాంటి అనేక విషయాల వల్ల చాలా కన్ఫ్యూజన్తో ఉన్న కూడా ఉన్నారు నాయకులు అనేక మంది టీడీపీలో. సో కాబట్టి దీనివల్ల కూడా పార్టీకి అయితే కూడా ఇది ఒక డిసడ్వాంటేజ్ అనమాట.
జనసేన కావచ్చు, బీజేపీ కలుస్తుందో లేదో తెలవదు. ఇలాంటి కన్ఫ్యూజన్తో పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఫుల్ కన్ఫ్యూజన్తో ఉన్నారు. సో కాబట్టి అలా ఏదైనా కూడా టికెట్ దక్కుతుందో లేదన్నప్పటికీ ఖాళీ టికెట్ వస్తే చాలు గెలుపు మళ్ళీ చూద్దాం అన్నంత పని కూడా ఉంది ఇక్కడ డెఫినెట్గా వచ్చేసి. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇప్పటికీ వాళ్ళ సమస్యలన్నీ క్లియర్ అయిపోయి కొంతమంది పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయినా కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి పార్టీలోకి వచ్చారు. సో కాబట్టి ఇంకా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా టికెట్లు ఇవ్వడానికి మొదలు పెడితే కూడా దాంట్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు అనేది కూడా చెప్పుకొస్తున్నారు. అనేక మంది గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా గతంలో ఎప్పటి నుంచో కూడా ఆయన దాదాపు రామారావు ఉన్నప్పటి నుంచి కూడా, రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా పార్టీలో ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా చాలా అసంతృప్తిలో ఉన్నాడు. వైఎస్ అయితే జనసేన అభ్యర్థిని ప్రకటించారు రాజమండ్రి రూరల్కి సంబంధించి. సో కాబట్టి దాని గురించి కూడా వాళ్ళు చాలా ఇది అవుతున్నారు. మేము పార్టీ సీనియర్లుగా ఉండి పార్టీకి ఇంత చేసినా కూడా మాకు టికెట్ దక్కలేదనేది అసంతృప్తిగా ఉన్నారు. ఇలాంటి అసంతృప్తి క్యాండిడేట్లు అందరూ కూడా ఒకవేళ పార్టీ వీడినా వీడకుండా పార్టీలో ఉన్నా కూడా వాళ్ళను ఓడించడానికైనా ప్రయత్నాలు చేసినా దానికి ఏం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఇది ఏదైనా కూడా 40 సంవత్సరాల అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు దీన్ని ముందే గ్రహించలేకపోవడం, అలాగే పార్టీలో ఉన్న నాయకులకు ఒక క్లారిటీ అనేది ఇవ్వకపోవడం అనేది కూడా ఇక్కడ ఒక మైనస్ పాయింట్ పార్టీకి వచ్చేసి. సో కాబట్టి ఏదేమైనా ఓవరాల్గా వచ్చేసి వైఎస్ఆర్సీపీకి ఇప్పటికే మామూలుగా చూస్తే కూడా సర్వేలకు సంబంధించి అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఇప్పటికే నియోజకవర్గాలుగా వాళ్ళను అపాయింట్ చేయడం జరిగింది, వాళ్ళు పనిచేసుకుంటున్నారు. అలాగే పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు కూడా చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే సిద్ధం సభలు అని చెప్పేసి 3 సభలు కూడా ఏర్పడింది. దానికి వచ్చిన జనాలను చూసి కూడా ఒక వర్గంలో వచ్చేసి గట్టిగా అనిపిస్తుంది అంటే అయిపోయింది, ఇంకా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా అధికారంలో రాబోతుంది. సో కాబట్టి ఇలాంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిన పార్టీలకు దానికి ఎదురు దెబ్బగా మారి జగన్మోహన్ రెడ్డికి ఒక ప్లస్ అయింది తప్ప మైనస్ కాదని కూడా ఇక్కడ చెప్పుకొస్తుంది.